హాయ్ అండి, నమస్తే అందరికీ. అయితే ఎవరెవరు ఇప్పుడు కోళ్ళ ఫారాలు పెంచుతున్నారో వాళ్ళకి నేను ఇచ్చే సలహా సూచన ఏమది అని అంటే, నిజాయితీగా వ్యాపారం చేద్దాం, నమ్మకంతో వ్యాపారం చేద్దాం, మనకున్నది కస్టమర్కు అన్నా గిదని చెప్దాం. ఉన్నది లేనట్టుగా రంగులు పూసి మేకప్లు చేసి అవసరం లేదు. ఒకసారి రెండు సార్లు అంటే మోసం చేస్తాము, ప్రతిసారి మోసం చేయడం సాధ్యమయ్యే పని కాదు అది. కాబట్టి నేనేమంటున్నా, మా దగ్గర ఎవరైనా పిల్లలు తీసుకోండి, మీకు కస్టమర్లను పంపించే బాధ్యత మాది, బిజినెస్ మీరు చేసుకోండి. సింపుల్ ముచ్చట. మేము యాప్ పెడుతున్నాము, ఖచ్చితంగా దసరాకు కాకుండా దీపావళికి లాంచ్ చేస్తున్నాము. లాంచ్ అయిన తర్వాత మా దగ్గర పిల్లలు అనేటివి ఇప్పుడు తీసుకుంటే మీకు సంక్రాంతి సంక్రాంతి దాటినాక వస్తాయి కటింగ్కి. అప్పటి వరకు ప్రమోషన్స్ అవి ఇవి గట్టిగా చేస్తాం, అన్ని రకాలుగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాము. ఏ ఏ రైతుకైనా సరే లాభాలుంటేనే నిజానికి ఆయన ఆనందంగా ఉంటాడు అనేది మన ఒపీనియను. కస్టమర్కు మనం ఎట్లా ఇవ్వాలంటే నమ్మకంగా, షూరిటీగా, సార్ మా దగ్గర ప్రోడక్ట్ ఇది ఉంది అని చూపించుకోగలిగినప్పుడు, అట్లా చూపించినప్పుడు మాత్రమే వ్యాపారం అనేది నడుస్తుంది. ఇది కాన్సెప్ట్. అంతేగాని మనం లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా మార్ఫింగ్ చేస్తే అది ఎక్కువ దూరం పోదు. నేను రైతులకు, నాటుకోడి పెట్టే రైతులకు ఎవరైనా సరే నేను చెప్పాల్సింది ఏమది అని అంటే ఒకటే విషయం, మన ఊర్లను మన ఏరియాలను నాటుకోళ్ళు లేవు కాబట్టి నేను ఫామ్ పెడుతున్నా, ఇది ఇదే నాటుకోడి అని చెప్పి అమ్మితే తీసుకపోతారు జనాలు అనే కాన్సెప్ట్తోని ఉన్న వాళ్ళకంతా చాలా జాగ్రత్త అండి. మీరు మోసపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మోసమేంది, నువ్వే ఇంకొకరిని మోసపోదామని అంటూ చేద్దామని పెడుతున్నావు కాబట్టి మోసపోయినోడు ఎవడి మీదకి వచ్చిండని నువ్వు మీదకి వస్తావు. మోసం చేసిన వాళ్ళు మీదికి రావడం చాలా కష్టము. నిజాయితీగా వ్యాపారం చేద్దాం, ఉన్నది చెప్దాం, అన్న గిది ఉంది గిది లేదు, కథం అంతే. అందులో ఏముంది, అంతే కదా. మనకు పెద్దగా అవసరం లేదు, ఎంత ఉన్నదో అంతే చెప్పుకోవాలా, ఉన్నది ఉన్నది అవుతుంది కాదు ఒకటి అంతే. ఫోన్లు ఎత్తుడు, అది చేసుడు, ఇది చేసుడు, అది కథ ఇది కథ, అవన్నీ వద్దు మనకు. ఈ కొంతమంది ఇంకెట్లా మోసపోతున్నారు అని అంటే యూట్యూబ్లల్లా సోషల్ మీడియాలల్లా వీడియోస్ చూసి చాలా మోసపోతున్నారు. లక్షలు వస్తున్నాయి, రెండు లక్షలు వస్తున్నాయి. ఇంకా కొంతమంది అయితే ఇది వ్యాపారంగా మలుచుకోండి, బాగుంటున్నాయి, లాభాలు ఉంటున్నాయి, మాతో కలిసి పని చేయండి, అది పని చేయండి, ఇది పని చేయండి అని అంటున్నారు. నేను చాలామంది దగ్గర అబ్జర్వ్ చేసిన విషయం ఒకటి చెప్తా. ఎవ్వరు కూడా వాడిచ్చిన పిల్లలు వాడు రిటర్న్గా కొనుక్కోపోతలేడు. అన్నా నువ్వు పిల్లల్ని పెద్దగా చేయి, పెంచు, పెద్దగైన తర్వాత మళ్ళీ నాకు తీసుకొచ్చి రెడీ అయినా అన్నాను ఫోన్ చేయి, నేనే బండి పెడతా అని అనేటోడు ఒక్కడు కూడా లేడు. నేను మంచి మంచి ఫార్మర్స్కి అందరికి చూసినా నాకు అర్థమైన విషయం ఏంది అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తా, ఒక ఎక్స్ పర్సన్ ఏం చేసిండు, వెయ్యి కోళ్ళు తెచ్చిండు, వానికి ఎట్లా అమ్మాలనో తెలియదు. వాడేం చేసిండు, కోళ్ళు అమ్మితే ఒకటేసారికి పోతాయి పోవు, వాని ఇలాకలనే పోతాయి. ఎవడో ట్రేడర్ వచ్చిండు అనుకో, వానికి అన్నీ తెలుస్తాయి కాబట్టి వాడు తీసుకోడు, వాడు తక్కువ రేటుకి అమ్ముతాడు. వీని ఆలోచన ఏంది, ఒక ఇంక్యుబేటర్ తెచ్చి పెట్టుకుంటాడు. ఇంక్యుబేటర్ తెచ్చి పెట్టుకొని మా దగ్గర పిల్లలు ఉన్నాయి అమ్ముతున్నాము తీసుకుపోండి అని చెప్పేసి ఒక వీడియో ప్రమోషను ఏదో ఒకటి చేపిస్తాడు. మనం ఏమనుకుంటున్నామంటే వాడు చెప్పిన మాట నేను నిజంగానే అవుతున్నదేమో అనే కాన్సెప్ట్లో తీసుకొస్తున్నాం. తీసుకొచ్చినాక ఇక మన రామ కథలు ఇక సీతకి ఎన్ని కష్టాలు ఉన్నాయో అంతకన్నా మనకు పది ఎక్కనే ఉన్నాయి అనేది నా ఫీలింగ్ నాటుకోడి రైతులకు. అది ఏమవుతుంది, నేనేమంటా, నువ్వు అమ్ముకునేటట్లు ఉంటే ఆ కోళ్ళు అమ్ముకో, సరే అమ్మలేవు, నువ్వు పిల్ల రైతులకు కోళ్ళు పిల్లలు ఇచ్చినావు మంచిదే, రిటర్న్ తీసుకో, చెప్పు అన్న ఇగో మన కోడికి ఈ రేటు ఉన్నది, ఈ రేటు తీసుకుంటున్నాము, ఇగో పది తక్కువ వచ్చినా సరే నేను తీసుకుంటాను, ఒక భరోసా ఇవ్వగలిగితే అప్పుడు రైతులు అనేటోళ్ళు బాగుపడతారు. అంతేగాని ఏదో ఉన్నది కదా చేద్దాం కదా అది కదా ఇది కదా అంటే అది సక్సెస్ కాదు, అవ్వదు, అది పోదు. నేనేమంటున్నా, ఖచ్చితంగా ఈ రకమైన ఆలోచనలతో అయితే నాటుకోళ్ళు పెంచరాదు, పెట్టరాదు, ఫామ్సే పెట్టరాదు, ఈ ఫీల్డ్లోకి రావద్దు. ప్యాషన్తోటి ఇష్టంతో ఎంతకైనా సరే గీకినా కానీ ఇళ్ళకేం పోము అనేటోళ్ళు రావాలి. అది నిజాయితీగా వ్యాపారం చేస్తే ఈ పొద్దు కాకుండా రేపు కాకుండా ఒక రోజుకు నిలబడతాం, సక్సెస్ అనేది వస్తుంది. అరే చాలా రోజుల నుంచి చేస్తున్నాడు ఒక పర్సన్ అని. నిజం చెప్తున్నా బ్రదర్, నా ఆత్మసాక్షిగా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి ఇది ఎనిమిది సంవత్సరాలు అయిపోయి తొమ్మిదో సంవత్సరం రన్ అవుతుంది. మేము ఇప్పుడిప్పుడే బయటికి వచ్చినాం. అది కూడా ఎందుకు వచ్చినాము, ఇట్లాంటి దారుణాలన్నీ చూడలేక. ఏం రా వీడు ఫామ్ పెట్టే మూడు నెలలు అవుతుంది, సోనాలి పిల్లలో ఏ పిల్లలో తెస్తాడు, ఇది నాటుకోడి అని అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఏదో అంటాడు. లాస్ట్కి వచ్చి ఏమంటాడు, నా దగ్గర పిల్లలు ఉన్నాయి తీసుకపోండి. మరి వీడు ఎట్లా అమ్ముకోవాలి అవతలోడు? ఆ చికెన్ సెంటర్ వాని దగ్గర పోతే వాడేమంటాడు, అన్న ఆడు మూడు వందలకి వేస్తుండు, వీడు రెండు వందల యాభైకి వేస్తుండు, వాడు నూట ఎనభైకి వేస్తుండు, మరి ఎట్లా ఇస్తావు మరి అది ఇది అని చెప్పేసరికి దిక్కులేక ఇస్తున్నారు, లాస్ అవుతున్నారు, చాలా కథలు అవుతున్నాయి. అట్లా చేయరాదు. ఎవరిదైనా లైఫే, నీ లైఫ్ను కాపాడుకోవడానికి కోసము పక్కన వాళ్ళను నువ్వు అప్పులలకు కానీ ఆశలలకు కానీ దించి ముంచడం చాలా పెద్ద తప్పు, క్రిమినల్ ఆలోచన ఇది. చేతనైతే చెయ్యు, చేత కాకపోతే సప్పుడు దాకుండు. ఓ లాస్ అయింది, లాస్ అయితే సప్పుడు దాకుండు, అంతేకాని నువ్వు లాస్ను కవర్ చేసుకోవడానికి కోసం పక్కనోన్ని దించడం ఎంతవరకు న్యాయం ఇది? అట్లా చేయరాదు, తప్పు. నేనేమంటున్నా అంటే కస్టమర్లకు మీ ఇంటికి తోలిచ్చే బాధ్యత నాది. నా దగ్గర ఎవరైతే పిల్లలు తీసుకున్నారో అమ్ముకునే దమ్ము నీ దగ్గర ఉంటే తీసుకో, లేకపోతే మూసుకొని ఉండి నేను పంపిస్తా, నేనే యాప్ లాంచ్ చేస్తా, నేనే బ్రాండ్ ప్రమోషన్ చేసుకుంటా, నేను పంపిస్తా. ఇది నా రైతులకు నేను ఇచ్చే ఆఫర్ అనుకోండి, ఏదో ఒకటి అనుకోండి. నేను నా రైతులను అయితే నేను కాపాడుకుంటా వందకు వంద శాతం, పచ్చి నిజం ఇది. ఇంకొకటి, వేరే రైతులు ఎవరైనా సోనాలి కానీ అసిల్ కానీ వేరే బ్రీడ్లు ఎవరైనా పెంచుకునేటోళ్ళు ఉన్నా సరే మేము యాప్ రెడీ చేస్తున్నాం ఇప్పుడు. యాప్కు కొంచెం పెట్టుబడి సహాయంగా మీరు ఇవ్వండి, మాతో పాటు మీ ప్రోడక్ట్ను కూడా అమ్ముకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఒక బ్రాండ్తో ముందుకు పోదాం, నిలబడదాం.
ఎంతైతే గంత ఇయ్యి బ్రదర్, వంద ఉంటే వంద, రెండు వందలు ఉంటే రెండు వందలు, మూడు వందలు ఉంటే మూడు వందలు, పదివేలు ఉంటే పదివేలు. టోటల్ ఖర్చు ఎంత అవుతుంది మీకే చూపిస్తాం. భయ్యా ఖర్చు గింత అయింది, ఇగో పెట్టుబడి మేము ఇంత పెట్టినాం, ఇగో రకరకాల పర్సన్స్ నుంచి గింత వచ్చింది, ఇగో వచ్చిన రూపాయల మీది కావాలంటే మీ రూపాయి మీరు తీసేసుకోండి, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అందరం కలిసి మంచిగా ఒక మోటివ్ కోసము నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకునాలనే ఉద్దేశంతో నికార్సుగా బతుకుదాము అనే కాన్సెప్ట్తో తీసుకున్నాము. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది, సక్సెస్ చేసుకొని ముందుకు పోవాల్సిందిగా ఆలోచిస్తున్నా. చాలామంది నిన్న పెట్టిన వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మంచి మంచి వాళ్ళంతా ఫోన్ చేసి చాలా మంచి ఇనిషియేటివ్ చేసుకున్నారు, మేము సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు. అట్లాంటి వాళ్ళకు ధన్యవాదాలండి. ఇంకా మానవత్వం అనేది బతికున్నదంటే మీలాంటి వాళ్ళు చెప్పిన మాటల వల్ల. మీరు సపోర్ట్ చేయకున్నా మంచిదే, ఆ ఎంకరేజ్మెంట్ ఉంటే చాలు, మేము ముందుకు వెళ్ళగలుగుతాము. ఆ ఒపీనియన్ కోసం అని మళ్ళీ చెప్తున్నాను నేను. Okay done. ఇంకోటి ఏమది అని అంటే, ఇట్లా మోసపోయి అది ఇది చేయాల్సిన అవసరం లేదు. నిజాయితీగా నమ్మకంగా ఉన్నది చెప్దాం, చూపిద్దాం, ఇదే కాన్సెప్ట్. కస్టమర్కు పిచ్చోడేం కాదు, ఆయనకు అన్నీ తెలుసు. ఏది ఫారం కోడి గుర్తుపడతాడు, ఏది నాటుకోడి గుర్తుపడతాడు, ఏది ఇంకొకటి ఏది ఇంకొకటి. కస్టమర్ క్లియర్ కట్టుకున్నాడు. కస్టమర్ని మోసం చేయాలనే ఆలోచన మన రైతులు తీసేసుకోవడం మంచిది. ఎర్ర చీర కట్టుకున్నదల్లా నా పెళ్ళామంటే చెప్పుతో నొక్కుతారు. కంపెనోడు తయారు చేస్తాడు వాని సేల్స్ కోసం. అంత మాత్రాన మంచిగా ఉన్నది కదా అని ఇంకొక ఆమె ఇంకొక ఆమె కట్టుకొని ఇది నా పెళ్ళాం అది నా పెళ్ళాం అంటే చప్ చెప్పుతో నొక్కి కొండపోయి జైల్లో పడేస్తారు. అట్లా చెయ్యరాదు. ఈ నాటుకోడిలో ఏమవుతుందంటే ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఎవ్వరు లేరు. నేనేమంటున్నా, నాటుకోడి రైతులకు కావాల్సినవి కేవలం నాలుగే విషయాలండి. పెద్ద ఈడ బ్రహ్మ విద్య కూడా ఏం లేదు. ఒకటి పిల్ల, మంచి క్వాలిటీ పిల్లలు ఒకటి, ఒకటి <clears throat> feed, ఒకటి మెడిసిన్కు సంబంధించిన క్లారిఫికేషన్, ఒకటి మార్కెటింగ్. ఈ మూడు కొంచెం అడుపో తడుపో ఎట్లనో ఒక తీరు దొబ్బుతున్నాడు. ఈడికి వచ్చేసరికి బోల్తా పడుతున్నాడు. మార్కెటింగ్కి వచ్చేసరికి మార్కెటింగ్ కూడా నేనేమంటున్నా, నువ్వున్న ఊర్లోనే, నువ్వున్న ఇలాకాలోనే, నువ్వున్న పిన్ కోడ్ నెంబర్లోనే నీకు మార్కెటింగ్ అవకాశం మేము ఇస్తాము, యూజ్ చేసుకో, బతుకు, అందరం బతుకుదాం, ఒక్కరిమే బతుకుడేంది? ఇప్పుడు బాయిలర్ వాళ్ళకి ఎట్లా సేల్స్ ఉన్నాయని అంటే, బాయిలర్ వాళ్ళకి ఆల్రెడీ బ్రాండ్లు ఉన్నాయి. మీరు ఏ చికెన్ సెంటర్కి వెళ్ళినా, ఏడికి పోయినా సుగుణానన్నా, స్నేహానన్నా, లేకపోతే వెంకబన్న, ఐబీ అన్న, ఈ నాలుగు కంపెనీలల్లో ఏదో ఒక బోర్డు కంపల్సరీగా కనిపిస్తుంది. ఆ బోర్డు లేనిది అసలు చికెన్ సెంటరే లేదంటే నమ్ముతారో లేదో మీరు తెలియదుగా, నేనైతే నమ్ముతా, నాకు తెలుసు. నేను ప్రతి చికెన్ సెంటర్ని ఎంక్వైరీ చేసుకున్నా, ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఇది సుగుణ చికెన్ సెంటర్ అని ఉంటుంది, లేకపోతే స్నేహాన్ అని ఉంటుంది, లేకపోతే ఐబీ వాళ్ళదని ఉంటుంది, లేకపోతే వెంకప్ వాళ్ళదని ఉంటుంది. ఈ నాలుగు కంపెనీల లీడింగ్ కంపెనీలు, ఇంకా వేరే వేరే ఉన్నాయి, లేవని కాదు. వీళ్ళంతా suppliers, traders. Okay done. Manufacturers మాత్రం వీళ్ళే ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఆ రకమైన పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళ లీడింగ్లకు thousands of turn crores turn over చేస్తున్నారు కాబట్టి we can rule the market. వాళ్ళు రూల్ చేస్తున్నారు. మనం ఏం చేద్దాము, మనం అంత పెద్ద పెట్టుబడులు అన్ని డబ్బులు మన దగ్గర లేవు కాబట్టి మనం కలిసికట్టుగా ఒక జతగా ఒక టీం లాగా ఏర్పడి మనకై మనమే తలా వెయ్యి, ఐదు వందలు, రెండు వేల పెట్టుబడి పెట్టుకొని మనం కూడా ఆన్లైన్ సర్వీసెస్ ఇస్తే బాగుంటుంది. ఎందుకోసం అంటే కోడి ఎక్కడ ఉంటుందో ఎవడు కొంటాడో తెలియదు. తిందామనేటోనికి పలానా దగ్గర ప్రోడక్ట్ ఉన్నది, ఇగో పలా దొరుకుతున్నది అనేది తెలియజేయడం ఒక పద్ధతి. లేదు ఇప్పుడు ఇల్లు పట్టుకొని అయితే తిరగలేంగా, నా కోడి కొంటావా, నా కోడి కొంటావా, నా కోడి కొంటావా అని తిరగలేము. కాబట్టి మనం ఇంటింటికి తిరిగి అడ్వర్టైజ్మెంట్ అయితే చెప్పొచ్చు. వాడు బాత్రూంలో ఉన్నా మన అడ్వర్టైజ్మెంట్ చూస్తాడు, బెడ్రూమ్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్ చూస్తాడు, వాళ్ళున్నా ఇంకేడున్నా ఏడున్నా ఏడున్నా ఏదో సోషల్ మీడియా ఓపెన్ చేసిండంటే ఖచ్చితంగా యాడ్ అయితే చూపిస్తాడు, చూస్తాడు. అన్ని సోషల్ మీడియాలల్లో మన యాడ్ ప్లే చేస్తే ఖచ్చితంగా రోజుకు నాలుగైదు సార్లల్లో వాడు సోషల్ మీడియా యాడ్ చూస్తాడు. కాబట్టి మనకేమవుతుంది, వానికి తినాలని గుర్తుకొచ్చినప్పుడల్లా మన బ్రాండ్ గుర్తుకొచ్చి వాడు పిన్ కోడ్ నెంబర్తో బుక్ చేయడం వల్ల మనకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి డెలివరీ చేస్తాము. నువ్వు ఎట్లన్నా డెలివరీ చేసుకో, మీట్ అన్నా చేసుకో, లేకపోతే కట్ చేసి అన్న ఇచ్చుకో, లైవ్ అన్న ఇచ్చుకో, వండి ఇస్తా సార్ నా దగ్గర సిస్టమ్ ఉంది నేను వండుతా ఇస్తా అని అట్లా నువ్వు సెట్ చేసుకున్నా మంచిదే. అందరం కలిసి రేపటి మంచి సమాజాని కోసము బతుకుదాం. మనము మన పిల్లలు మంచి ఆరోగ్యకరమైనంత ఫుడ్డు, ఆరోగ్యకరమైన భోజనం తినాలని ఆశిస్తూ ఈ ప్రోగ్రాంకి కొంచెం సపోర్ట్ చేయవలసిందిగా నా మనవి. నేనేమంటలేను, రైతు కోడి రైతులు ఎవరైనా సరే మనం మోసం చేద్దామనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి వస్తున్నాం కాబట్టి మనం మోసపోవద్దు. మనల్ని ఎవడో మోసం చేసిండని మనం ఇంకొకరిని మోసం చేసుడు చాలా పెద్ద క్రైమ్, అది అది తప్పు. మన మంచితనాన్నో మన తెలివిలేనితనాన్నో మనకు తెలియకపోవడం వల్లనో ఏదో రకంగా మోసపోయినాం పోయినాం హోగాయవో హోగాయ మోసం, ఔర్ క్యా ఔర్ క్యా కర్నా, ढूंढना पड़ता ना, क्या हो रहा, कैसा कर रहा, कैसा मालूम होना, ये पूरा एस्टिमेशन करके हम एक ब्रांड से मार्केट में चलाए तो अच्छा से सेल होता, हमारे भी परसेंटेजेस वाइज का पेमेंट ले लेंगे सब लोग, आप जीतना हम भी जीतना। ए, कौन सा वाला को उनका एक रुपये उनका, मेरा का एक उनका उनका।
जिसका पैसा उन ले लेंगे, టెన్షన్ ఇచ్చిన ఉస్మే. కాబట్టి ఆ రకంగా చేసుకుంటే బాగుంటుంది బ్రదర్. కలిసి ముందుకు రండి. మీ దగ్గర ఏదైనా ఉండని, సోనాలని ఉండని, ఆసిలని ఉండని, పందెం కోడి అని ఉండని, ఇంకోటి ఉండని, ఇంకోటి ఉండని, ఏదన్నా ఉండని, ఏమంటున్నా అందరం కలిస్తే ఎవరెవరు ఏమేం తప్పులు చేస్తున్నారు, ఎవరెవరు ఏమేం తప్పులు చేయట్లేదు, ఇవన్నీ రకరకాల అంశాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి అసలు మార్కెట్కు ప్రొడక్షన్ ఎంత అవసరం ఉందనే విషయం కూడా మనకు తెలియదు. ఇక్కడ రైతులది కూడా ఒక పెద్ద కథ ఉంటుంది. అదేమదంటే ఒక రైతు పదమూడు రూపాయలకు ఒక గుడ్డ అమ్ముతున్నాడు అని అనుకుందాం, అది ఏ బ్రీడ్ అయినా పర్లా. ఇంకొక రైతు సేమ్ ప్రోడక్ట్నే తొమ్మిది రూపాయలకు అమ్ముతాడు. తొమ్మిది రూపాయలకు అమ్మినప్పుడు ఏమైంది, వీనికి మార్కెట్ లేదు, వీడు ఎంటకైనా స్టార్ట్ అయిండో మరి ఏమైందో తెలియదు, వీడు ఎంటకైనా అమ్ముతున్నాడు, తొమ్మిది రూపాయలకు అమ్ముకుంటున్నాడు. వీడు ఏం చేస్తున్నాడు, ఈ పదమూడు రూపాయలు అమ్మే కస్టమర్ల దగ్గరికి పోయి, అన్న నేను ఇదే సేమ్ క్వాలిటీ, ఇదే బ్రాడు, ఇదే ఈ కథ నేను తొమ్మిది రూపాయలకి ఇస్తున్నా అనేసరికి మళ్ళీ నేను నీకు ఇంటి దాకా తెచ్చిస్తా అన్నా అని చెప్తున్నాడు. దానివల్ల ఏమవుతుంది, ఈ పదమూడు రూపాయలు లాభదాయకంగా అయితే ఎవరైతే అమ్ముకునే రైతున్నాడో ఆయన నష్టపోతున్నాడు. దయచేసి రైతులారా ఒకటి గమనించండి, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము, వేరోడిని మోసం చేస్తలే. మనమైనా ఇప్పుడు మనం ఒక గుడ్డు ఇస్తున్నాము, అవతలోడు కూడా మన రైతే. మనం కంటిన్యూషన్గా మనం కోఆర్డినేషన్ చేసుకొని ఎంత ప్రొడక్షన్ వస్తుంది, ఎంత అవుట్పుట్ ఉంది, మార్కెట్కి ఎంత డిమాండ్ ఉంది, ఇవన్నీ తెలుసుకొని మనం ఒక ఫిక్స్ రేటు పెట్టుకొని ముందుకు పోగలిగితే మనకు ప్రోడక్ట్ ఉంటుంది, లైఫ్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది. వాళ్ళు చేసిన పద్ధతులు ఇవే. ఆ ఫీల్డ్లో చేసిర్రు వాళ్ళు సక్సెస్ అయినరు, మనం ఆ ఫీల్డ్లో చేయలేదు. ఈ ఫీల్డ్లో ఎవరు ఇండివిజువల్గా ఒకడు రెండు వందలు పెంచుతాడు, ఒకడు మూడు వందలు పెంచుతాడు, ఒకడు ఐదు వందలు పెంచుతాడు, ఒకడు వెయ్యి, ఒకడు ఐదు, ఎవరి కెపాసిటీ ఉన్నట్టు వాడు పెంచుకుంటున్నాడు, మంచిదే. కానీ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఏమవుతుంది, అలిగేషన్స్, మన దాంట్లో మనమే పుకార్లు, ఏ అవి సోనాలు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి, అవి అవి ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి. మన దాంట్లో మనం యూనిటీగా లేకపోవడం వల్లనే ఇవన్నీ దారుణాలు జరుగుతున్నాయి. కాబట్టి నేనేమంటున్నా, అందరం ఒకసారి అనుకొని ఒకరోజు మీటింగ్ పెట్టుకుందాం. ఏ రోజు పెట్టుకుందాం, ఎక్కడ పెట్టుకుందాం, ఏంది అనేది మీరే డిసైడ్ చేయండి, కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఆ రోజు అక్కడ అందరం నాటుకోడి పెంపకందారులు, రైతులు ఎవరైతే ఉన్నారో, ఇంట్రెస్టెడ్ పీపుల్స్, లాస్ అయిన వాళ్ళు, లాభం ఉన్నోళ్ళు అందరు రండి. ఆ రోజు మాట్లాడుకుందామండి. మాట్లాడుకొని మనం కూడా ఒక యూనియన్ లాగా ఏర్పడి ఒక రెప్యుటేషన్ లాగా పెట్టుకొని అందరికి దానికి కట్టుబడి పని చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియను. ఇందులో పెద్ద రైతులు ఉండొచ్చు, చిన్న రైతులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మనం చేసేది మన నాటుకోడి పెంపకందారుల రైతుల కోసం కష్టపడుతున్నాం కాబట్టి వాళ్ళ జీవితాలను కూడా మనము లెక్కలోకి తీసుకొని ఒకరు ఎవరో ఒకరు ముందడుగేస్తే మిగతా వాళ్ళందరూ ఎంబడి వస్తారు. కాబట్టి నేనైతే ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నా, ఎవరైనా నా ఎంబడి రావడానికి సిద్ధంగా ఉంటే రండి, తప్పకుండా పోదాం, కలిసి కొడదాం, ఆకాశం అంత ఎత్తెదుగుదాం. లాస్ ఉంటే సమానంగా ఇది చేద్దాం, లాస్ అయితే లేదు నాకు తెలిసి.
మనం యూనిటీగా లేకపోవడం వల్ల మన ప్రోడక్ట్లో డిఫరెన్షియేట్ అయ్యి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మనం పెంచే విధానంలో కానీ యాజమాన్య పద్ధతులలో కానీ కొంచెం మార్పులు చేర్పులు అవకతవకలన్నీ సరిగా చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం లాభాల బాటలో పడతాము. దీనికి హామీ నాది. వందకు వంద శాతం సక్సెస్ అవుతాం మనం. కాకపోతే విడగొట్టి పాలించుడు అనేది ఎవడో ఇంగ్లీష్ ఎవడు నేర్పిన పదాన్ని ఆసరాగా చేసుకొని మనంతట మనమే కొట్టుకొని సస్తున్నాము. ఈడ అవతలోనికి చాలా ఈజీ అయిపోయింది. ఏ వీళ్ళు ఏం ప్రొడక్షన్ తయారు అది కాదు. మార్కెట్లో ఎట్లున్నది పరిస్థితి అని అంటే చాలామంది కస్టమర్లు చెప్పిన విషయం ఏంది అని అంటే, సార్ మాకు ఆల్టర్నేటివ్గా నాటుకోడి అనేది అవైలబుల్గా లేదు, అవైలబుల్గా లేదు కాబట్టి ఏమంటారు, ఎక్కడ దిక్కు లేకపోతే అక్కమ్మ కూడా దిక్కు అన్నట్టు ఉన్నది తింటున్నాం సార్ అని చెప్తున్నారు. నేనేమంటున్నా, వాళ్ళ మార్కెట్ వంద రూపాయలు అయితే మనం అందులో టెన్ కనీసం ఒక టెన్ పర్సెంట్ మార్జిన్ కలిపి కొట్టుకున్నా మనం ఫుల్ ప్రాఫిట్లు ఉంటాం, మనకు లాసే లేదు. వాళ్ళు వంద రూపాయలు చేసుకొని బిజినెస్ వాళ్ళ దానిలో మనం ఒక పది నుంచి ఇరవై రూపాయలు తీసుకున్నా చాలు, మనకు చాలా ఘోరంగా ప్రాఫిట్స్ అవుతాయి అవి. ఆ రకంగా ముందుకెళ్దాం, కలిసి పని చేసుకుందాం. ఎవరైనా ముందుకెళ్ళి నిర్ణయాలు తీసుకొని మంచి ఏ విధంగా ఇండస్ట్రీస్ కావాలా, ఎట్లా పెట్టుకోవాలా, రెప్యుటేషన్స్ ఏముంది, ఆ కథ ఏముంది, ఎవ్వరు అవసరం లేదు ఇలా. మన రైతులమంతా కలిసి మనమే కూర్చొని మాట్లాడుకొని మనమే ఒక తీర్మానం పెట్టుకొని మన దాంట్లోనే ఒకరిని పెబ్బెన్ చేసుకొని ఎట్లెట్లా ఏం కథ ఏమది అనేది ఒకటి చూసుకొని మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన అంతే. ఇప్పుడు తెల్లకోళ్ళ గుంపు అంతా ఒక దగ్గర ఉన్నది, వాళ్ళకు టీం ఉన్నది, ఒక కోఆర్డినేషన్ ఉన్నది. వాళ్ళు అవసరమైతే స్టేట్ గవర్నమెంట్ని సెంట్రల్ గవర్నమెంట్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేంత స్థాయిలో ఉన్నారు వాళ్ళు. మన దగ్గర ఏమరా అంటే అదే చీకిపోయిన గిన్నెలు, అదే చీకిపోయిన బొచ్చులు. ఇక వాటి కోసమే నువ్వు రూపాయి వేసినావా, నేను రూపాయి వేసినా, నువ్వు రూపాయి వేసినా కొట్టుకోవడం తప్పితే ఇప్పటిదాకా ఇలా చేసిన వాళ్ళు లేరు, పెద్దగా ఎదిగిన వాళ్ళు లేరు, ఇది చేసిన వాళ్ళు లేరు, అది చేసిన వాళ్ళు. ఇంతకుముందు అంతా ఏమైంది అని అంటే మసి పూసి మారేడుకాయ చేయడానికి సిద్ధపడుతున్నారు. నేను అదే చెప్తున్నా, అదే తప్పు. మనం నమ్మకంతో ఇచ్చిన మాట కట్టుబడి ఇది విషయము ఇట్లా, ఈ విషయం ఇట్లా క్లియర్ కట్గా రైతుకు అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే, అర్థం చేసుకోగలిగితే, ఏ రైతు మార్కెట్కు ఆ రైతును అప్పచెప్పగలిగితే, ఆ లోకల్ ఉన్న మార్కెట్ని అతనే చేసుకోగలిగితే రిటైల్ మార్జిన్ల ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి, హోల్సేల్ మార్జిన్ల ప్రాఫిట్లు తక్కువ ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నా, అందరం కలుద్దాం, మూమెంట్ తీసుకుందాం, మంచిగా ఉందాం. మేమైతే యాప్ పెడుతున్నాము. నా దగ్గర ఎవరైతే పిల్లలు తీసుకున్నారో ఖచ్చితంగా వాళ్ళకు కస్టమర్లు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫామ్లకు తోలిచ్చే బాధ్యత మాది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి అట్లా ఒక బ్రాండ్తో ముందుకు పోదాం. మా కాంపిటీషన్ ఇంకొక బ్రాండ్తో వచ్చినా మంచిదే, కానీ రండి ఎవరన్నా ఒకరు, అట్లా బాగుంటుంది కదా, పది మంది బతుకుతారు. నీ వల్ల ఒక్కని వల్ల అయితే కాదు, ఇప్పుడు కొన్ని వందల మంది అయితేనే సాధ్యమవుతుంది. ఇప్పుడు మన దగ్గర ఏమవుతుంది, నేను ఒక్కరిని చేద్దామని అనుకుంటే నాకు ప్రొడక్షన్ సపోర్ట్ లేదు. మార్కెటింగ్లో మస్తు తెలివి ఉంది, మార్కెటింగ్లో మనం గిరికలు దింపగలుగుతాం. బట్ ఆడ మార్కెటింగ్లో ఒక యాడ్ రెడీ చేసి వదిలితే ఏమవుతుంది, రాత్రికి రాత్రి ఒక పదివేల ఆర్డర్లు వచ్చినాయి అనుకోండి, ఇక్కడ మెటీరియల్ లేదు. ఒక రోజుకే పదివేలు అన్నప్పుడు నెలకి ఎంత కావాలా, సంవత్సరానికి ఎంత కావాలా, ఏడికైనా మెటీరియల్ తెస్తాం. మీరందరు సపోర్ట్ ఇస్తే మెటీరియల్ రెడీ చేసుకుందాం, అందరం కలిసి మార్కెట్ చేసుకుందాం, తలా ఒక రూపాయి ఎవరి రూపాయి వాళ్ళు తీసుకుందాం, ఎవరికి ఇబ్బంది లేకుండా వ్యాపారం చేసుకుందాం, మంచిగా ఉందాం. నేనేమంటున్నా, ఇప్పుడు నా కంపెనీ రూల్స్ ప్రకారం మేము కూడా చేసేది ఇంటిగ్రేషన్ ఫార్మింగ్ డే ఇంటిగ్రేషన్ ఫార్మింగే. మేమే పిల్లలు ఇస్తాం, మేమే ఫీడ్ ఇస్తాం, మేమే మెడిసిన్స్ అండ్ సపోర్ట్ చేస్తాం, మేమే మార్కెటింగ్ కూడా చేస్తున్నాం. కాకపోతే ఏమవుతుంది, ఇక్కడ మన బర్డ్స్ కొంచెం కాస్ట్లీ బర్డ్ కాబట్టి ఎంప్లాయీస్ కానీ, వాళ్ళ ఎంప్లాయీలు కానీ, రైతుల ఎంప్లాయీలు కానీ ఎవడైనా మిస్టేక్ చేసి వానికేం తెలుసు అబ్బా, ఐదు వందల కోడిని వాడు నూట యాభై రూపాయలకు అమ్ముకున్న వాడికి ఫ్రీగానే కోడి వందో, పిల్లే వందో, మేతే వందో అందేం పోతుంది, ఆడ అమ్ముకుంటాడు. అందుకే మేమేమంటున్నాము, ఇట్లా చేస్తే ఈ ఫీల్డ్ సెట్ కాదు, అట్లా అయ్యి మేము లాస్ అయినాము. మేమేమంటున్నాము, ఎవరు పెట్టుబడి వాళ్ళు పెట్టుకోండి, చేసుకోండి, మీకు ఏ